వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక ఆధ్యాత్మికవాది, ఒక మానవతావాది, రాజకీయాల్లో ఉన్నతమైనటువంటి విలువలు, సౌమ్యత కలిగినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన గతంలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు, ఇప్పుడు లోక్సభ సభ్యుడిగా ఉన్నప్పుడు రాజకీయ వేదికలు ఏదైనా కూడా రాజకీయాలకు అతీతంగా మనుషుల్ని సంపాదించుకోవడంలో, ప్రజల చేత అభిమానించడంలో ఆయన ముందంజలోనే ఉన్నారు. డబ్బు చాలా మంది దగ్గర ఉంటుంది, కానీ సాయం చేసేటువంటి గుణం అందరి దగ్గర ఉండదు. అటువంటి గుణం ఆయన దగ్గర ఉంది కాబట్టే సంపద వారి దగ్గర చేరుతుంది, ఆ సంపద సద్వినియోగపరచబడతా ఉంది. పది సంవత్సరాలుగా వారు నెల్లూరు నగరంలో చేస్తున్నటువంటి లక్ష దీపోత్సవ కార్యక్రమం vpr అమృత ధార అనేటువంటి పేరుతో వారు ప్రజలకి సురక్షితమైనటువంటి త్రాగునీరుని అందిస్తూ ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గాల వారీగా అర్హులైనటువంటి వారిని, నిజమైనటువంటి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారిని గుర్తించి వారికి బ్యాటరీ ట్రైసైకిల్ని పంపిణీ చేసి దాదాపు కోట్లాది రూపాయలని వాటి కోసం వెచ్చిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.